అనకాపల్లి ఊరి వేసుకొని ఒక మహిళ ఆత్మహత్య అనకాపల్లి విజయరామరాజుపేట ఆలవార వీధిలో ఫ్యాన్ కు ఉరి వేసుకొని పోలవరపు సాయి దుర్గ అనే మహిళ ఆత్మహత్య మృతురాలు సోదరి కక్కల అనురాధ ఫిర్యాదుతో కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన అనకాపల్లి టౌన్ పోలీసులు బంధువులు చెప్పిన వివరాల ప్రకారం శుక్రవారం మధ్యాహ్నం ఫ్యాన్ కు ఊరే ఆత్మహత్య చేసుకున్న దుర్గను చూసిన దగ్గర బంధువు మృతురాలు దుర్గా సెల్ ఫోన్ ఆధారంగా ఒక కుర్రాడితో ప్రేమ వ్యవహారం ఆమె మరణానికి ఆ కుర్రాడే కారణమని అతనిని పిలిపించమని పోలీసులను డిమాండ్ చేస్తున్న మృతురాలు తరపు బంధువులు అమ్మాయి అండి సాయి అండి అమ్మాయి పేరు సాయి అండి సాయండి కురవాడు కొత్తూరండి ఆ బ్రాండేజ్ లో పరిచయం వల్ల ఇద్దరు ప్రేమించుకున్నారు పెళ్లి చేసుకుందాం అనుకున్నారండి పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఈ అబ్బాయి అనబడేసరికి ఈ అమ్మాయి ఆ కుర్రాడు ఫోన్ చేసి ఇంట్లో గురేసుకుంది నేను వేసుకుంది ఇప్పుడు వచ్చా కురం కానీ ఆ కానీ ఆ కొరం కానీ వాళ్ళ అమ్మాయిలు కానీ నాన్న కానీ ఎవరో పోలీసులు ఇక్కడికి వచ్చి ఇక్కడ తీసుకురాదండి ఇంకా పాప పోస్ట్ మొత్తం కూడా అవ్వలేదు ఇంకా బాడీ కూడా ఇక్కడే హాస్పిటల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో నాకే గవర్నమెంట్ హాస్పిటల్లోనే బాడీ ఉందండి చెప్పి చెప్పాను అబ్బాయికి వచ్చి కొత్త అబ్బాయికి కొత్తరండి అబ్బాయి కుతురు అయితే బాబాకి దగ్గరికి వచ్చి సార్ ఆ అమ్మాయికి ఎలాగే న్యాయం చేస్తారని చాలా కోరుకుంటున్నాము ఇలాంటిది పరిస్థితి ఏ అమ్మాయి కూడా కుమార్ చిన్న కూతురు బ్రాండెక్స్ లో పనిచేసి నాలుగేళ్ల నుంచి బ్రాండెక్స్ లో పనిచేస్తుంది పోలవరకు సాయి సాయి అయితే ఆ అమ్మాయి మాకు ఇప్పటి వరకు తెలియదండి ఏదో ప్రాబ్లం ఉందనే విషయం నిన్నటి వరకు కూడా నాకు తెలియదు అయితే నన్ను మధ్యాహ్నము ఆ బ్రాండ్కి హెల్త్ పరంగా మాన్ చేసిన విషయం తెలుసు అయితే జరాక్ షాప్లో పని చేస్తుంది నన్ను మధ్యాహ్నము అమ్మాయి వెళ్తానని చెప్పి మాత్రం పనికి వెళ్ళిపోయింది తను పనికి వెళ్తానని చెప్పి ఇంటికి తిరిగి వచ్చిందంట సార్ ఇంటికి తిరిగి వచ్చి మధ్యాహ్నం రెండు ఆ ప్రాంతంలో ఫోన్ మాట్లాడిందంట అమ్మాయి అబ్బాయి నువ్వు చేసుకోకపోతే నేను చనిపోతానని అటు చుట్టుపక్కల మాత్రం ఆ ఆ మెసేజ్ నాకు చెప్పాయి కానీ ఏ టైంలో ఊలేసుకుందో తెలిసి ఫోన్ ఇస్త్రీలో అబ్బాయి దంతా ఉంది సార్ అబ్బాయితో మాట్లాడము అవన్నీ ఆ అబ్బాయి పొత్తురని చెప్తున్నారు పోలీసులు ఇంతవరకు మాకు అప్పగించలేదు న్యాయం చేయలేదు సార్ అదే అండి ఆ అమ్మాయి ఊరేసుకొని చనిపోయింది నేను చచ్చిపోతాను నన్ను పెళ్ళి చేసుకోకపోతే చచ్చిపోతానన్న మాట ఈ చుట్టుపక్కల వాళ్ళు అన్నారని ఆ అమ్మాయి ఊరేసుకొని చనిపోయింది సార్ ఈనాటికి కూడా ఏది మాకు న్యాయం చేయలేదు సార్ అయితే బాడీ మాత్రం మాచరీలోనే ఉంచాం సార్ మాకు అప్ప అబ్బాయిని మా అప్పగం చెప్పి బాడీ ఎన్ని రోజులనే ఇక్కడే ఉంటుంది సార్ పోలీసులు టీవీ నైన్ వాళ్ళు అందరూ న్యాయం చేయాలండి మేమే పోషణాకారం సార్ ఆ అమ్మాయే పోషణ మొన్న వన్ ఇయర్ అయ్యిందండి పెద్ద పాప పెళ్లి చేసింది ఆ అమ్మాయే దగ్గరుండ పిఎఫ్ అవన్నీ తీసి అక్క పెళ్లి కూడా చేసింది సార్ అదండి